People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రతి మూడు బాటిళ్లలో ఒకటి కల్తీ మందే, వైఎస్ జగన్ సంచలన ఆరోపణలు. అన్క్లైముడ్ సొత్తు 1.84 లక్షల కోట్ల రూపాయలు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. భూమిపై ఎక్కడికైనా గంటలో డెలివరీ, ప్రపంచంలోనే మొట్టమొదటి రోదసి బట్వాడా నౌక. కోల్డ్రిఫ్ సిరప్తో 14 మంది చిన్నారుల మృతి. రాష్ట్రాల సీఎస్లు, ఆరోగ్య శాఖ కార్యదర్శులతో కేంద్రం కీలక సమావేశం. సార్వత్రిక దాత మూత్రపిండం సృష్టి, ఇక కిడ్నీ ఆపరేషన్లు చకచక, అవయవ మార్పిడిలో నూతన అధ్యాయం. ఏపీలో కల్తీ లిక్కర్పై సీఎం చంద్రబాబు నాయుడుపై మాజీ సీఎం, వైసీపీ అధినేత వైఎస్ జగన్ నిప్పులు కురిపించారు. చంద్రబాబు గారు, మద్యానికి బ్రాండ్ అంబాసిడర్గా మారిన మీరు ఇప్పుడు నకిలీ లిక్కర్ వ్యవహారంలోనూ రాష్ట్రాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకున్నారని విమర్శించారు. అన్నమయ్య జిల్లా ములకల చెరువులో మీ పార్టీ నాయకులు ఏకంగా కల్తీ మద్యం తయారీ ఫ్యాక్టరీయే పెట్టి సప్లై చేసిన ఘటన రాష్ట్రంలో మద్యం అక్రమాలకు నిదర్శనంగా నిలుస్తోందని అన్నారు. రాష్ట్రానికి సంపద పెరగడం సంగతేమో కానీ లిక్కర్ సిండికేట్లతో నకిలీ మద్యం తయారీల ద్వారా ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి మీ పార్టీ నాయకులు గడించిన అక్రమ సంపాదనను పైనుంచి కింద వరకు వీరంతా పంచుకుంటున్నారని విమర్శించారు. వ్యవస్థీకృతంగా ఇదంతా కొనసాగుతోందని ఆరోపించారు. మీ లిక్కర్ సిండికేట్లకు గ్రామ స్థాయి వరకు విస్తరించిన బెల్ట్ షాపుల మాఫియాలకు కల్తీ మద్యం వ్యాపారానికి అడ్డు రాకూడదనే ఉద్దేశంతోనే ఒక వ్యూహం ప్రకారం మీరు ప్రభుత్వ మద్యం దుకాణాలపై విష ప్రచారం చేశారని వైఎస్ జగన్ అన్నారు. ఉద్దేశపూర్వకంగా వాటిని తీసివేసి వాటి స్థానంలో మీ సిండికేట్లకు అప్పగించారని అన్నారు. మద్యం దుకాణాలు టీడీపీ వాళ్ళవే అని తెలిపారు. బెల్ట్ షాపులు టీడీపీ వాళ్ళవే అని పేర్కొన్నారు. ఇల్లీగల్ పర్మిట్ రూములు టీడీపీ వాళ్ళవే అని ఆరోపించారు. అక్రమ మద్యం తయారీదారులు కూడా టీడీపీ నేతలే అని, వాళ్ళు తయారు చేస్తారు, ఆ తయారు చేసిన దాన్ని మీ వాళ్లే మీ షాపుల ద్వారా, మీ బెల్ట్ షాపుల ద్వారా అమ్ముతారని తెలిపారు. అలా వచ్చిన డబ్బును వాటాలు వేసుకుని పంచుకుంటారన్నారు. రాష్ట్రంలో ప్రతి మూడు బాటిళ్లలో ఒకటి కల్తీ మద్యమేనని వార్తలు దిగ్భ్రాంతిని కలిగిస్తున్నాయని మండిపడ్డారు. పైగా దీనికి కారకులు ఎవరైనా వారిని శిక్షించే ప్రయత్నం చేశారని వైఎస్ జగన్ మండిపడ్డారు. అన్నమయ్య జిల్లా స్థాయి ముఖ్యనేత టీడీపీ ఇన్ఛార్జ్ కనుసన్నల్లో ఈ కల్తీ మద్యాన్ని తయారు చేస్తే వీరిని తప్పిస్తూ తూతూ మంత్రంగా కేసు నమోదు చేశారన్నారు. ఈ కేసులో నిందితుడు టీడీపీ ఇన్ఛార్జ్ అనుచరుడు మద్యం దుకాణం వైపు అధికారులెవరూ కన్నెత్తి చూడలేదన్నారు. ఈ నేరాన్నంతటినీ విదేశాల్లో ఉన్న మరో వ్యక్తిపైకి తోసేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అసలు సూత్రధారులను కాపాడేలా స్కెచ్ వేసి మీరు ఇచ్చిన ఆదేశాల మేరకు మీ కార్యాలయ డైరెక్షన్లో రాత్రికి రాత్రే కేసు మార్చేశారన్నారు. దీనికి కారణం ఈ దందాకు మీ నుంచి, మీ చెప్పు చేతల్లో ఉన్న వ్యవస్థల నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టే అని అన్నారు. మీ సొంత ఆదాయాల కోసం ఇలా ప్రజల ఆరోగ్యంతో చెలగాటం న్యాయమేనా అని నిలదీశారు. ఎవరూ క్లెయిమ్ చేయకుండా ఉన్న నగదు బ్యాంకులు, నియంత్రణ సంస్థల వద్ద 1.84 లక్షల కోట్లు ఉన్నాయని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. సదరు మొత్తం అర్హులకు అందేలా అధికారులు చూడాలన్నారు. కేంద్ర మంత్రి గుజరాత్ గాంధీనగర్లో 3 రోజుల పాటు జరిగే మీ సొమ్ము మీ హక్కు పేరుతో నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని శనివారం ప్రారంభించారు. గుజరాత్ ఆర్థిక మంత్రి కనుభాయ్ దేశాయ్, బ్యాంకులు, ఆర్థిక మంత్రిత్వ శాఖ సీనియర్ అధికారులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అవగాహన, ప్రచారం, యాక్షన్ అనే 3 అంశాలపై పనిచేయాలని, అప్పుడు అన్క్లెయిమ్ సొమ్ము సరైన లబ్ధిదారులకు చేరుతాయన్నారు. బ్యాంకు డిపాజిట్లు, బీమా, ప్రావిడెంట్ ఫండ్, షేర్లు తదితర రూపాల్లో బ్యాంకులు, ఇతర నియంత్రణ సంస్థల వద్ద 1.84 లక్షల కోట్ల నిధులు మూలుగుతున్నాయన్న ఆర్థిక మంత్రి మొత్తాన్ని 3 నెలల్లో అర్హులకు చేరేలా అధికారులే చొరవ చూపాలన్నారు. మొత్తం భద్రంగా ఉందని, సరైన పత్రాలు అందించి నగదు తీసుకోవాలని ఆమె పౌరులకు సూచించారు. ఈ విషయంలో ప్రభుత్వం కస్టోడియన్గా వ్యవహరిస్తుందన్నారు. క్లెయిమ్ కాని నిధులు బ్యాంకులు, ఆర్బీఐ, ఐఈపీఎఫ్లో ఉన్నాయని, అవసరమైన పత్రాలు సమర్పించిన తర్వాత తిరిగి వాటిని పొందవచ్చన్నారు. దీర్ఘకాలంలో నగదును ఎవరూ క్లెయిమ్ చేయకపోవడంతో ఒక సంస్థ నుంచి మరొక సంస్థకు బదిలీ అవుతున్నాయన్నారు. బ్యాంకుల నుంచి ఆర్బీఐకి, సెబీ నుంచి మరొక సంస్థకు ఇలా నగదు మారుతూ ఉంటుందన్నారు. అన్క్లెయిమ్డ్ డిపాజిట్ల రిజర్వ్ బ్యాంక్ ఉద్గమ్ పోర్టల్ను తీసుకువచ్చిందని గుర్తు చేశారు. పోర్టల్ ద్వారా పౌరులు నగదును క్లెయిమ్ చేసుకునేలా అవగాహన కల్పించాల్సిన బాధ్యత బ్యాంక్ అధికారులపై ఉందన్నారు. అవసరమైతే బ్యాంకులు గ్రామాల్లో స్లాట్స్ ఏర్పాటు చేయాలని నిర్మలా సీతారామన్ సూచించారు. అయితే క్లెయిమ్ చేయని బ్యాంకు డిపాజిట్ల అర్హులను గుర్తించేందుకు ప్రతి గ్రామాన్ని సందర్శిస్తారని గుజరాత్ గ్రామీణ బ్యాంకు తెలుపగా బ్యాంకును ఆర్థిక మంత్రి ప్రశంసించారు. ప్రపంచంలోనే మొట్టమొదటి అంతరిక్ష డెలివరీ వాహనం సిద్ధమైంది. ఇది భూమిపై ఏ ప్రాంతానికైనా గంటలో సామగ్రిని తీసుకురాగలదు. తన ఆర్క్ వాహనం క్లిష్టమైన సరుకును మోసుకు వెళ్లగలదని, రన్వేలు లేకుండా ల్యాండ్ చేయగలదని, యుఎస్ మిలిటరీకి హైపర్సోనిక్ పరిశోధన వేదికగా పనిచేయగలదని లాస్ ఏంజల్స్లో ఉన్న యువ అంతరిక్ష రక్షణ సంస్థ ఇన్వర్షన్ వెల్లడించింది. తన మొదటి ప్రధాన అంతరిక్ష డెలివరీ నౌక ఆర్క్ను ఆవిష్కరించింది. ఈ రీ ఎంట్రీ వాహనం 500 పౌండ్ల మిషన్ క్రిటికల్ కార్గోను కక్ష నుంచి భూమిపై ఉన్న ఏ ప్రాంతానికైనా గంట కన్నా తక్కువ సమయంలో చేరవేసేలా రూపొందించినట్లు కంపెనీ తన ఫ్యాక్టరీలో నిర్వహించిన ఒక కార్యక్రమంలో ఈ నౌక గురించి వెల్లడించింది. 2021లో కంపెనీని ప్రారంభించిన సహ వ్యవస్థాపకులు ఫియాచెట్టి ఆస్టిన్ బ్రిగ్స్ ఆర్క్ను కొత్త రకమైన లాజిస్టిక్ ప్లాట్ఫామ్గా ప్రదర్శించారు. అంతరిక్ష నౌక ఆర్క్ 8 అడుగుల పొడవు, 4 అడుగుల వెడల్పుతో సుమారు పెద్ద టేబుల్ టాప్ అంత ఉంటుంది. మెడికల్ కిట్ల నుంచి డ్రోన్ల వరకు దేనినైనా బట్వాడా చేసేలా దీన్ని రూపొందించారు. ఇది 621 మైళ్ళ క్రాస్ రేంజ్ కలిగి ఉంటుంది. దిగే ముందు విశాలమైన ప్రాంతంలో తిరగడానికి వీలు కల్పిస్తుంది. రన్వే అవసరం లేకుండా ఇది పారాషూట్ కింద ల్యాండ్ అవుతుంది. ల్యాండింగ్ తర్వాత రక్షణ గేర్ లేకుండా సైనికులు దీనిని సురక్షితంగా నిర్వహించవచ్చునని నిర్వాహకులు తెలిపారు. మధ్యప్రదేశ్, రాజస్థాన్లలో దగ్గు సిరప్ల కారణంగా దాదాపు 14 మంది చిన్నారులు మృతి చెందారు. ఈ క్రమంలో కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ అప్రమత్తమైంది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ప్రధాన కార్యదర్శులు, ఆరోగ్య శాఖ కార్యదర్శులతో కీలక సమావేశం నిర్వహించనున్నది. ఈ భేటీలో మందుల నాణ్యత విషయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. సాయంత్రం 4 గంటలకు సీఎస్లు, ఆరోగ్య కార్యదర్శులు, ఔషధ నియంత్రణదారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా దగ్గు సిరప్ హేతుబద్ధమైన ఉపయోగం, ఔషధాల నాణ్యతపై సమావేశం నిర్వహించనున్నారు. Central Drugs Standard Control Organisation Sresan Pharmaceutical తయారు చేసిన దగ్గుమందు కోల్డ్రిఫ్పై కఠిన చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. ఈ ఔషధం తీసుకున్న తర్వాత చాలామంది పిల్లలు చనిపోయినట్లు గుర్తించిన నేపథ్యంలో ఈ చర్యలు తీసుకుంది. కంపెనీపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ CDSCO Tamil Nadu Food and Drug అడ్మినిస్ట్రేషన్కు లేఖ రాయనున్నది. చనిపోయిన పిల్లల్లో మధ్యప్రదేశ్లోని చింద్వారా, రాజస్థాన్, మహారాష్ట్రకు చెందిన పిల్లలున్నారు. చిన్నారుల మృతి నేపథ్యంలో కేరళ, తెలంగాణ సైతం ఈ సిరప్ వాడకాన్ని ఆపేయాలని హెచ్చరించింది. కోల్డ్రిఫ్ సిరప్ తయారీ కంపెనీపై తీవ్రమైన నేరాల కింద కఠిన చర్యలు తీసుకోవాలని Central Drug Standard Control Organisation Tamil Nadu Food and Drug Administration కోరనున్నది. 2 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలకు దగ్గు సిరప్ ఇవ్వరాదని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ అన్ని రాష్ట్రాలకు సూచించింది. 5 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలకు దగ్గు సిరప్ను వైద్యుల సలహా మేరకు పరిమిత పరిమాణంలో జాగ్రత్తగా మాత్రమే వాడాలని చెప్పింది. అదే సమయంలో తెలంగాణ ప్రభుత్వం సైతం కోల్డ్రిఫ్ సిరప్ వాడకాన్ని నిషేధించింది.
డైథిలిన్ గ్లైకాల్ అనే విషపూరిత రసాయనం ఇందులో గుర్తించామని, కిడ్నీలకు తీవ్రమైన హాని కలిగిస్తుందని, ఇది ప్రాణాంతకం కావచ్చని పేర్కొంది. ప్రజలు ఈ సిరప్ వాడకాన్ని నిలిపివేయాలని కోరింది. మూత్రపిండాల వ్యాధితో బాధపడుతూ అవయవ మార్పిడి కోసం ఎదురుచూస్తున్న రోగులకు శుభవార్త. ఇక నుంచి వారు తమ శరీరానికి సరిపడే కిడ్నీల కోసం నెలలు, సంవత్సరాలు తరబడి వేచి చూడాల్సిన అవసరం లేదు. కిడ్నీ మార్పిడిలో శాస్త్రవేత్తలు అనూహ్య పురోగతి సాధించారు. దీని ప్రకారం ఇక నుంచి ఏ కిడ్నీని ఏ రోగికైనా మార్చవచ్చు. వారు తమ పరిశోధన ద్వారా ఏ రకం మూత్రపిండాన్ని ఓ రకం సార్వత్రిక దాత మూత్రపిండంగా మార్చారు. కొన్ని ఎంజైమ్లు ఎక్కించడం ద్వారా అందులోని నిర్దిష్ట యాంటిజెన్లను తొలగించారు. అంటే ఏ రకం మూత్రపిండాన్ని అయినా సార్వత్రిక దాత మూత్రపిండంగా మార్చడానికి శాస్త్రవేత్తలు ఒక మార్గాన్ని కనుగొన్నారు. సాధారణంగా ఇప్పటి వరకు మూత్రపిండాల మార్పిడిలో ప్రధాన అవరోధంగా ఉన్న అంశం రక్తం రకం సరిపోకపోవడం. ఇది సరిపోకపోతే రోగికి కిడ్నీ మార్పిడి అసాధ్యం. దీంతో తమకు సరిపడే కిడ్నీ కోసం రోగి నెలలు, సంవత్సరాల తరబడి వేచి చూడాల్సిన దుస్థితి ఉంది. ఒక్క అమెరికాలోనే వేచి చూస్తున్న రోగుల సంఖ్య 90,000కు పైగా ఉంది. వీరిలో చాలామంది రోగులది ఓ రకం రక్తం. అంటే వారు దీర్ఘకాలం పాటు వేచి ఉండక తప్పనిసరి పరిస్థితి. ఇప్పుడు కొత్తగా సార్వత్రిక దాత మూత్రపిండ సృష్టి ద్వారా రోగులు వేచి చూడాల్సిన అవసరం ఉండదు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.